శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం ఈ వీడియోలో కాలసర్పయోగము అనే విషయం గురించి తెలుసుకుందాం. దానికన్నా ముందుగా ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, పది మంది సబ్స్క్రైబ్ చేయించండి. చాలా అవసరమైనటువంటి సబ్జెక్టు, ఇలా ప్రతి వ్యక్తికి కూడా కావాల్సినటువంటి సబ్జెక్టు ఈ విషయం. అసలు జాతక చక్రంలో కాలసర్పయోగం అనేది ఉందా? ఉంటే ఎట్లా వస్తుంది? ఏ గ్రహస్థితి ద్వారా వస్తుంది? వస్తే దాని పరిణామాలు ఏమిటి? కాలసర్పయోగం మంచిదా చెడుదా? అసలు కాలసర్పయోగం ఎన్ని రకాలు? కాలసర్పయోగం గురించి మనమే చర్చించుకుంటున్నామా? ఇంత మునుపు మహర్షులు కూడా కాలసర్పయోగం గురించి మాట్లాడుకున్నారా? దాని మీద శాస్త్రాలు ఏమైనా ప్రామాణికాలు ఉన్నాయా? శాస్త్రాలు ఏమైనా తెలిసినాయా? శాస్త్రాల్లో వాళ్ళు ఏమైనా చెప్పారా? అసలు కాలసర్పం యోగం ఒక వ్యక్తి జీవితంలో వస్తే దాని పరిణామాలు ఏమిటి, గుడ్ ఆర్ బ్యాడ్? అట్లాగే కాలసర్పయోగం అనేది అంత ప్రమాదకరమా కాదా? కాలసర్ప దోషం వలన వివాహం తర్వాత వచ్చేటువంటి పరిణామాలు ఏమిటి? కాలసర్ప దోషం వలన విద్యలో వచ్చేటువంటి పరిణామాలు ఏంటి? కాలసర్ప దోషం వలన సంతానం వల్ల వచ్చే నష్టాలు ఏమిటి? అట్లాగే ఈ కాలసర్ప దోషం ఎవరెవరికి వర్తిస్తుంది? ఏ ఏ జాతకాలకు వర్తిస్తుంది? ఏ గ్రహస్థితి ఎట్లా ఉంటే వర్తిస్తుంది? అసలు కాలసర్పయోగం అనేది ఎందుకు వస్తుంది? కాలసర్ప దోషం అనేది అసలు ఇంకా ఏ గ్రహాలకి లేకుండా కేవలం రాహుకేతువులకు మాత్రమే ఎందుకు ఏర్పడింది? అట్లాగే కాలసర్ప దోషం యొక్క జీవన విధానం ఏమిటి? అసలు ఈ కాలసర్ప దోషానికి ఎంతమంది సర్ప సర్పాలు అధిపతిగా ఉన్నాయి? ఈ కాలసర్ప దోషం ఎన్ని రకాలు? అందులో ప్రధానమైనవి ఏమిటి అనేటువంటి విషయాల్ని కూడా ఈరోజు కొంతవరకు తెలుసుకుందాం.
జాతక చక్రంలో ఒక గ్రహ కలయిక స్థితి అంటారు. ఆ స్థితినే ఒక యోగం అని కూడా అంటారు. ఆ యోగమే కాలసర్ప దోషం. ఈ కాలసర్ప దోషం అనే విషయంలో ఇప్పుడు మనకున్నటువంటి పరిస్థితి ఏమిటంటే, మార్కెట్లో కానీ బయట ప్రపంచంలో కానీ బయట వాతావరణంలో కానీ మన అందరికీ తెలిసింది ఏంటంటే, రాహుకేతువుల మధ్య మిగతా గ్రహాలన్నీ ఉంటే కాలసర్ప దోషం వర్తిస్తుంది అనేది ఒక బలంగా నానుకుపోయినటువంటిది. అట్లా ఈ కాలసర్ప దోషానికి శాంతి కనుక కాళహస్తి వెళ్ళి చేయించుకున్నట్టయితే పోతుంది నేను. అసలు కాలసర్ప శాంతి ఉందా? అది ఎవరు చేస్తారు? ఎప్పుడు చేయాలి? ఎక్కడ చేయాలి? ఏ మాసంలో చేయాలి? ఏ నక్షత్రంలో చేయాలి? ఏ తిథిలో చేయాలి? ఇవన్నీ కూడా తెలుసుకున్నాం. కాలసర్ప దోషం అనేది మహర్షి పరా పరాశర మహర్షి కూడా వివరణ చేసి, అట్లా వరాహమిహిరుడు, అట్లాగే కళ్యాణవర్మ, సారావళి రాసినటువంటి కళ్యాణవర్మ. కళ్యాణవర్మ పూర్తిగా సూర్యోపాసకుడు. ఆయన సూర్యుని అనుగ్రహంతోనే ఈ సారావళి అనే పుస్తకం రాయడం జరిగింది కళ్యాణవర్మ. అట్లాగే బాదరాయణుడు, గర్గ, మాణిత్య మొదలగు వారంతా కూడా కాలసర్ప దోషాన్ని రుజువు చేశారు. వాళ్ళు కాలసర్ప దోషం ఉంది అని చెప్పి వాళ్ళు రుజువు చేయడం జరిగింది. అంటే మనంగా చర్చించుకోవట్ల, అయితే కాలగర్భంలో అది ఇప్పుడుగా బయటకు వచ్చింది కాబట్టి మనం ఇవాళ దాని గురించి అంత విశేషంగా మాట్లాడుకుంటున్నాం. అట్లాగే ఇందులో కొన్ని శ్లోకాలు కూడా చదివి మీకు. అగ్రేవా చేతు పృష్ఠతో ప్రత్యేక పార్శ్వే భాతాష్టకే రాహుకేతున కటే యోగ ప్రోక్త సర్పస్య తస్మిన్ జీతో జీతః వ్యర్థపుత్రీర్తి పియాతు రాహుకేతు మధ్యే సప్తో విఘ్నాః కాలసర్ప సారికః సుతయా సాధి సకల దోష రోగేణ ప్రవాసే చరణం ధ్రువం కాలసర్పయోగస్థ విష విషనిషాక్త జీవేన భయావహ పునః పునరపి శోకం చ ఏషేణ రోగాధికం తదికం పునర్జన్మకృతం పాపం బ్రహ్మశాపాత్ సుతక్షయ కించిద్ధ్రువం ప్రయాతాదివశం సుఖం సౌఖ్యం వినశ్యతి భైరవాష్టక ప్రయోగేన వలసర్పాది భయం వినశ్యతి. ఇవి రెండు శ్లోకాలు. ఈ రెండు శ్లోకాల ప్రకారంలో రాహుకేతువులు అనేటువంటి గ్రహాల మధ్య ఉండటం అనేది కాదు, రాహుకేతువుల మధ్య ఉన్నటువంటి గ్రహాలను కూడా ఖాళీలు ఉండకుండా ఉన్నారు. ఉదాహరణ, రాహు మేషంలో ఉన్నాడు, కేతువు తులలో ఉన్నాడు. అంటే మేషం నుంచి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల ఇట్లా వరుసను ఉండాలి గ్రహాన్ని కూడా. ఉన్నప్పుడే కాలసర్ప యోగం ఏర్పడుతుంది.
ఇది ఒక విధానం. అసలు కాలసర్ప దోషాలు రాసులు పన్నెండు, పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు ప్లస్ నూట నలభై నాలుగు అంటే రెండు వందల ఎనభై ఎనిమిది రకాల కాలసర్ప దోషాలు. అవి ముందు వీడియోలో వివరిస్తాను. ఈ రెండు వందల రకాల ఎనభై ఎనిమిది రకాల కాలసర్ప దోషాలు ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి వర్తిస్తాయి, వాటి యొక్క ఫలితాలు ఏమిటనేది కూడా తెలుసుకుందాం. ఎన్నో గ్రంథాలు జైన జ్యోతిష్యంలో కూడా కాలసర్ప దోషాన్ని వివరించడం జరిగింది. స్వర్గీయ మాణిక్చంద్ జైన్ గారు కూడా తన రాహుకేతు సంబంధ పుస్తకంలో కాలసర్పయోగం గురించి చెప్పారు. సూర్యగ్రహణ చంద్రగ్రహణ సమయంలో ఏ స్థితి అయితే ఉంటుందో అదే కాలసర్పయోగ కారణంగా జాతకుని జన్మాంగంపై కూడా ప్రభావం చూపుతుంది. అంటే రా చంద్రగ్రహణం సూర్యగ్రహణ స్థితిలో ఎట్లయితే గ్రహాలు రా సూర్యుడు చంద్రుడు హీనమైపోతారో, బలం తక్కువ ఉంటారో, అట్లాగే ఈ రాహుకేతువులు కూడా జాతక చక్రంలో కనుక కాలసర్ప దోషం ఉన్నట్టయితే అట్లాగే ఉంటారు. అట్లాగే స్వాంత సుఖాయ, పరుల కొరకే జీవనం అనుకునే వారికి కాలసర్పం దుఃఖదాయకం కాదు. అంటే ప్రజాసేవ చేయాలి, దేవాలయాలు ఉద్ధరించాలి, సమాజ సేవ చేయాలి, అనాథ శరణాలయాలు స్థాపించాలి, ఆశ్రమాలు స్థాపించాలి, ఆసుపత్రులు స్థాపించాలి, విద్యాలయాలు స్థాపించాలి. ఈ విధమైనటువంటి వాళ్ళకి కాలసర్ప దోషం యోగాన్ని ఇస్తుంది. ఎందుకంటే అదొక అద్భుతమైనటువంటి యోగం. ఎవరైతే ప్రజాసేవలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాలసర్ప యోగం చాలా అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. పాశ్చాత్య జ్యోతిషంలో ఈ రాహుకేతుల యొక్క ప్రభావాన్ని మనం వివరించడం జరిగింది. వాళ్ళు కూడా ఈ ఇదే చెప్తారు. అట్లాగే రాహు కేతు, అసలు రాహు ఎవరు? కాలం. కేతు ఎవరు? సర్పం. ఈ రెండు కలిపితే, రాహుకేతులు కలిపితే కాలసర్పయోగం వస్తుంది. అట్లాగే రాహువుని కాలం అంటే మృత్యువు అని అర్థం కూడా వస్తుంది. అంటే రాహు యొక్క ప్రభావం, కేతు యొక్క ప్రభావం మృత్యుకారకం కూడా అవుతాయి. ఎప్పుడు ఎట్లా అవుతాయని మనం చెప్పుకుందాం. అట్లాగే ఈ రాహుకేతువులు యొక్క కాలసర్ప దోషం వలన అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు వస్తాయి. సంతానంలో అవరోధాలు రావటం, అసలు సంతానం కలకపోవటం, నాలుగైదు అబార్షన్లు అయిపోవటం, అయిపోయిన తర్వాత ఒక ఆడ సంతానం మాత్రమే కలగటం, అట్లాగే అనుకోకుండా యాక్సిడెంట్లు జరగటం, ఇటువంటివన్నీ కూడా ఉపద్రవాలు ఉంటాయి. అసలు ఈ కాలసర్ప దోషం మొత్తం పన్నెండు రకాలైనటువంటి కాలసర్ప దోషాలు. ఈ పన్నెండు రకాలైనటువంటి కాలసర్ప దోషాల్లో మనకి ముఖ్యంగా నాలుగు కాలసర్ప దోషాలు విపరీత పరిణామాలను కలగజేస్తాయి. అత్యంత శుభదాయకమైన, కష్టదాయకమైన, విపరీత ఫలితాలు ఇచ్చేటటువంటివి ఈ నాలుగు కాలసర్ప దోషాలు. ఒకటి కర్కోటక కాలసర్పయోగము అంటే కర్కోటకుడు అనేటటువంటి కాలసర్పం ద్వారా వచ్చేటటువంటి సర్పం ద్వారా వచ్చేటటువంటి కాలసర్పయోగం. మనకు ఒక శ్లోకం ఉంది, అనంతం నవనాగ సూత్రం అని ఒకటి. ఆ శ్లోక ప్రకారం మనం చూసుకున్నట్టయితే శంఖపాల సర్పదోషం, ఇది కూడా సర్పరాశి, ఇది కూడా కాలసర్పదోషంలో ఉన్నాడు. అట్లాగే మూడోది పాతక కాలసర్పయోగం అంటారు మూడోది. నాలుగోది విషక్త కాలసర్పయోగం అంటారు. ఈ నాలుగు కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటి. అనంతం వాసుకీ శేషం పద్మనాభంచ కమ్మలం శంఖపాలం ధాత్రాష్టం తక్షకం కాళీయం తదా. ఇది అత్యంత ప్రభావశాలి అయినటువంటి కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి నవనాగులకి సంబంధించినటువంటి శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో సర్పాలు అవన్నీ కూడా ఈ కాలసర్పయోగంలోకి వస్తాయి. ఈ కాలసర్ప దోషం వల్ల ఒక్కొక్కరు కుబేర్లు అవుతారు, ఒక్కొక్కడు బేకారు అయిపోతారు. ముఖ్యంగా విద్యా వయసులో ఉన్నప్పుడు కనుక ఈ కాలసర్ప దోషం ఉన్నటువంటి జాతకాలు కనుక వచ్చినట్టయితే, దశలు కనుక వచ్చినట్టయితే కనుక చదువులో ఆటంకాలు వస్తాయి, చదువులో ఆగిపోవడం ఉంటుంది, చదువు మొత్తం జీరో అయిపోయినా ఆశ్చర్యపోనక్క పరిస్థితి వస్తుంది. ఎందుకని ఈ కాలసర్ప దోషం ఇందాక మనం అనుకున్నట్టు clock wise anti clock wise అంటారు. అంటే గ్రహాలన్నీ కూడా మేషం నుంచి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం అట్లా తిరుగుతాయి. కానీ రాహుకేతులు మాత్రం మేషం, మీనం, కుంభం, మకరం, ధనుసు ఇట్లా వస్తాయి. అంటే యాంటీ క్లాక్ వైజ్ అంటారు. ఈ యాంటీ క్లాక్ వైజ్లోకి వచ్చేటప్పుడు క్లాక్ వైజ్లో వచ్చేటటువంటి గ్రహాలన్నీ కూడా రాహుకేతువులను దాటే బయటికి రావాలి. అందువల్లే అసలు కాలసర్ప దోషం వస్తుంది. అన్ని గ్రహాలు రన్నింగ్లో ఒకే పద్ధతిలో ఉంటే అసలు కాలసర్ప దోషం అనే ప్రసక్తే లేదు అసలు సృష్టిలో. ఈ రాహుకేతుడికి అవకాశమే లేదు. ఈ యాంటీ క్లాక్ వైజ్ రావడం వల్ల మాత్రమే కాలసర్ప దోషం వస్తుంది. ఈ కాలసర్ప దోషం రావటం వలన మనుషుల యొక్క జీవితాలు అతలాకుతలం అయిపోతాయి. ఒక్కొక్కడు ఈ భూమండలాన్ని ఏళ్తాడు, ఒక్కొక్కడు ఎందుకు పనికిరాడు అవుతాడు. కోట్లు ఇచ్చినా కోట్లు శుభ్రంగా జీరో చేసేసే పరిస్థితి కూడా ఈ కాలసర్ప దోషం వల్ల వస్తుంది. కాబట్టి కాలసర్ప దోషం వల్ల మనం అసలు ఎంతవరకు సాల్వ్ చేసుకోగలం, ఈ దోషానికి పరిహారాలు ఉన్నాయా? కాలసర్ప దోషం ఏ ఏ జాతకాలకు వర్తిస్తుంది?
అసలు కాలసర్ప దోషాన్ని ఎట్లా గృహి గుర్తించాలి, దానికి శాంతి ఎవరు చేస్తారు, ఎప్పుడు చేస్తారు అనేటువంటి విషయాల్ని కూడా రేపు రాబోయే వీడియోలు చేసుకుందాం. ఎందుకంటే లెంత్ ఎక్కువైన కొద్దీ వీడియో ప్రేక్షకులకు చూడటం ఇబ్బందిగా ఉంటుంది. సబ్జెక్ట్ అవసరం, లెంత్ తక్కువగా ఉండాలనే దృష్టితో ఇంతవరకే చేస్తున్నాను, చిన్న చిన్న వీడియోలే చేస్తున్నాను. సబ్జెక్ట్ మాత్రం కంటెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది, అది చూసుకోండి. పోతే ఈ షీ వీడియోని పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please my channel subscribe. ధన్యవాదాలు.